తిరుమల కొండలపైన మొట్టమొదట నివసించిన వ్యక్తి ఎవరో మీకు తెలుసా? 1000 సంవత్సరాల క్రితమే స్వామివారికి అభిషేకం చేయడం కోసం 8 కిలోమీటర్ల పాటు నడుచుకుంటూ వెళ్లి పాప వినాశనం నుండి నీళ్లు తెచ్చేవారు మన తిరుమల నంబి. అలా ఒకరోజు నీళ్లను తెస్తున్నప్పుడు ఒక వేటగాడు వచ్చి బాగా దాహం వేస్తుంది, నాకు కొంచెం నీళ్లు ఇవ్వండి అని అడుగుతాడు. అయితే స్వామివారి అభిషేకం కోసం ఈ నీళ్లు తీసుకెళ్తున్నానని చెప్పి అక్కడ ఇవ్వకుండా వెళ్ళిపోతాడు. దీంతో ఆ వేటగాడు తన వెనకే వెళ్తూ బాణంతో ఆ కుండకు వెనక నుండి కన్నం పెట్టి దాని నుండి వచ్చిన నీళ్లు మొత్తం తాగేస్తాడు. అయితే గుడి దగ్గరికి వచ్చిన తర్వాత కుండలో నీళ్లు లేకపోవడం చూసి నంబి చాలా బాధపడతాడు. దీంతో ఆ వేటగాడు పక్కనే ఉన్న ఒక కొండపై బాణాన్ని విసిరి ఒక జలపాతాన్ని అయితే తెప్పిస్తాడు. అప్పుడు ఆ వేటగాడు స్వామివారి కోసం నీళ్లు ఇక్కడ నుండే తీసుకురా అని చెప్పి అక్కడి నుండి మాయమైపోతాడు. అయితే ఆ జలపాతమే ఇప్పటికీ ఉన్న ఆకాశగంగ. ఇంకా ఆ నీళ్లు తీసుకువచ్చిన తిరుమల నంబి అక్కడ దగ్గరలోనే ఒక ఇల్లును కట్టుకుని మొట్టమొదటి తిరుమల నివాసి అయితే అయ్యాడు.